Welcome to studiontelugu. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి ఉచిత ఇసుక పంపిణీ అమల్లోకి రాగా kakinada జిల్లాలో అమల్లోకి వచ్చింది. janasena పార్టీ kakinada జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు నేతృత్వంలో పెద్దాపురం ఆర్డీఓ అధ్యక్షతన ఇసుక స్టాక్ పాయింట్ వద్ద సమావేశం నిర్వహించారు. ఇసుక పంపిణీ ప్రారంభమైంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నందిని అందిస్తారు.
ఏదైతే నారా లోకేష్ పాదయాత్రలో హామీ ఇచ్చారో ఉచిత ఇసుక విధానాన్ని అయితే తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. అలాగే చంద్రబాబు కూడా అదే బాటలో కూడా ఆయన కూడా అదే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు ఉన్నాయో అందులోనే పేద ప్రజలకు ఉచిత ఇసుక పాలసీని అయితే అమల్లోకి తీసుకొచ్చారు. ఇదంతా కూడా సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చినప్పటికీ ఇంకా kakinadaలో మాత్రం ఈ ప్రక్రియ ఇంకా పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదని చెప్పాలి. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వము జేపీ కాంట్రాక్ట్ అయితే ఇసుక కాంట్రాక్ట్ అయితే ఇచ్చింది. వాళ్ళు నిల్వ చేసిన ఈ ఇసుక అంతా కూడా దాదాపుగా 1,64,000 మెట్రిక్ టన్నుల ఇసుక అయితే ప్రస్తుతానికి నిల్వ ఉంది. 3 నెలల పాటు ఇసుక అయితే కొరత ఉంటుందని అధికారులు కూడా చెప్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే ఒక పర్సన్ కి 20 టన్నుల ఇసుకనిచ్చే విధానాన్ని అయితే తీసుకువచ్చారు. ఇప్పుడు kakinada పెద్దాపురం సంబంధించి ఏదైతే ఇసుక నిల్వ ఉందో ఈ ప్రాంతాన్ని అంతా కూడా అధికారులు కూడా ఇక్కడ మీటింగ్ కూడా పెట్టారు. ఇంకా జీపీఆర్ఎస్ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకురాలేదు. వే బ్రిడ్జ్ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఇంకా అయితే వే బ్రిడ్జ్ ని కూడా తీసుకురాలేదు. అంటే ఇంకా ఇదంతా కూడా జరగాలంటే ఇంకా టైం పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇక్కడ అంతా కూడా నాయకులతో పాటు అధికారులు కూడా వచ్చారు. ఏ విధంగా ఇక్కడ ఇసుక ఉంది, ఎంత ఉంది అని ఒక అంచనా కూడా వేస్తున్నారు. ప్రస్తుతం మనకు పెద్దాపురం janasena సీనియర్ నాయకులు తుమ్మల బాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇసుక సంబంధించి సోమవారం నుంచి అమల్లోకి తీసుకొచ్చారు, ఇంకా ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే అమల్లోకి రాలేదు, కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉచిత ఇసుకనైతే ఇస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా ఇది ప్రజలందరూ ఆనందించవలసిన విషయం. మొన్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, janasena, bjp నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానాన్ని ప్రజలకు అందజేస్తారని హామీ ఇచ్చారు. హామీలో భాగంగా ఈ రోజు పెద్దాపురం ఏదైతే స్టాక్ పాయింట్ ఉందో స్టాక్ పాయింట్ నుంచి ఓన్లీ లోడింగ్ ఖర్చులు, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఇసుక ఏదైతే ఉందో జొన్నాడ ర్యాంప్ నుంచి ఏదైతే తోలుతా ఉన్నారో ఖర్చులు అయినటువంటి ఖర్చులే తీసుకుంటారు. కానీ ప్రభుత్వం అయితే ప్రజల నుంచి ఏ ఒక్క రూపాయి తీసుకునే ఉద్దేశంలో ప్రభుత్వం లేదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తా ఉంది. ప్రజలు ఎవరైతే ఏం కోరుకున్నారో, ప్రజలు ఇసుక ఉచితంగా కావాలని కోరుకున్నారు. గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు పట్టణ పెట్టుకున్నటువంటి గత ప్రభుత్వం ఈ రోజు ఒక భవన నిర్మాణ కార్మికులు కన్స్ట్రక్షన్ ఆగిపోతే కనుక కన్స్ట్రక్షన్ మీద ఆధారపడి ఒక పక్కన ప్లంబర్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, అనేకటువంటి కార్పెంటర్స్ కానీ అన్ని రంగాలు కుదేలైపోయాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానాన్ని ప్రజలకు అమలు చేస్తా ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు పెద్దాపురంలో ఇసుక లోడింగ్ స్టార్ట్ అవడం జరిగింది. ఇసుక లోడింగ్ కూడా మొత్తం టన్ను లోడింగ్, సేనరేజ్ అన్ని ఖర్చులు కలుపుకుని 655 రూపాయల లోపులోనే ఇస్తా ఉన్నారు. ప్రజలందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే కేవలం వైసీపీ నాయకులే ఇసుక దోపిడీ చేశారు, చాలా అల్లకల్లోలం చేశారు. దానికే వారిని బుద్ధి చెప్పారు. అటువంటి ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి కుటుంబ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలన అందిస్తుందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అక్కర్లేదని నేను అనుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు ఒక పర్సన్ కి 20 టన్నుల ఇసుకనైతే ఇస్తున్నారు. దాదాపు అంటే డబ్బున్న వాళ్ళు, మీడియం వాళ్ళు ఏంటంటే ఏమైనా లారీ తీసుకొచ్చుకుంటారు ట్రాక్టర్స్, కానీ ఏమీ లేని వాళ్ళు ఎద్దుల బండ్ల మీద కూడా తెచ్చే అవకాశం ఇచ్చారు. అలా
ఖచ్చితంగా ఏదైనా వాగుల్లో కానీ వంకల్లో కానీ వాళ్ళ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి ఎడ్ల బండి అక్కడ రైతాంగం ఉన్నటువంటి గ్రామాల్లో ఖచ్చితంగా ఎడ్ల బండి మీద తెచ్చుకునే వారికి కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోడింగ్ చేసుకున్న వాళ్ళు కేవలం ఇసుక బాట ఖర్చులు, లోడింగ్ ఖర్చులు అయ్యే తీసుకుంటారు. దానికే అంత మనం చౌక వస్తుంది. అక్కడ తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రిలో అయితే 283, అమలాపురంలో అయితే ఇంకా తక్కువ వస్తుంది. మనకు డిస్టెన్స్ గోదావరికి దూరంగా ఉంది కాబట్టి ఈ కాకినాడ జిల్లాకే కొద్దిగా ఎక్కువ అవుతుంది తప్పించి, అది కూడా గత ప్రభుత్వంలో 30,000 40,000 అమ్మారు. ఈ రోజు 12,000కే ఇక్కడ స్టాక్ పాయింట్ దగ్గర ఇసుక దొరుకుతా ఉంది. ఇది దీని ద్వారా నిర్మాణ రంగం అభివృద్ధి చెంది తద్వారా ప్రజలందరికీ కూడా భద్రత దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, దీని ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్ విధానం ఏమైనా ఉంటుందా, లేదంటే ఆధార్ కార్డు తీసుకొని ఇస్తారా?
దాన్ని ఆధార్ కార్డు తీసుకోవటం, అలాగే క్యాష్ కట్టేవారు ఉంటే బ్యాంక్ లో కట్టే రసీదు తీస్తే ఇక్కడ ఇసుక ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. లేకపోతే ఇక్కడ QR code ఒకటి పెట్టారు. QR code ద్వారా కూడా ఇక్కడ డబ్బులు చెల్లించవచ్చు. ఏదైనా మరి వైసీపీ ప్రభుత్వంలో లాగా డబ్బులు చేతికి తీసుకునే విధానం లేదు, అంతా ఆన్లైన్ విధానం ద్వారా నడుస్తుంది. అంటే ఏదైనా ప్రజలు చేరుతారు. మరి ముఖ్యంగా ప్రభుత్వానికి చేరకుండా కేవలం పంచాయతీలకి 25%, జిల్లా పరిషత్ 25%, మండల అభివృద్ధి కోసం 25% కేటాయిస్తా ఉన్నారు. స్థానిక సంస్థలు కూడా పెద్దపీట వేస్తా ఉంది దీని ద్వారా ప్రభుత్వం.
ఇది ఏదైతే ఒక పర్సన్ కి 20 టన్నుల ఇసుకనైతే ఉచితంగా ఇస్తున్నారు. ఏదైతే లోడింగ్ కు సంబంధించి ఖర్చులు మాత్రమే మేమైతే తీసుకుంటున్నాము. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీకి కట్టుబడి ప్రతి ఒక్కరికి కూడా కేవలం ఇది ఇల్లు నిర్మించుకోవడానికి మాత్రమే ఇసుక, దానికి సంబంధించి GPRS కూడా ఆ ట్యాగ్ ను కూడా పెడుతున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే ఇంటికి నిర్మాణం కోసం పట్టుకు వెళ్ళి పక్కదోవ పట్టిస్తే ఖచ్చితంగా దానికి శిక్ష కూడా ఉంటుంది. అలాంటిది జరగకుండా పక్కన వేరే వాళ్ళకి అమ్ముకున్నా కూడా అటువంటి వారిపై చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు ఇంటి నిర్మాణం కోసం తీసుకుంటున్నారో అదే విధంగా ఇసుకను ఉపయోగించుకునే విధంగా కూడా మేము చూస్తామని చెప్తున్నారు. మరోపక్క ఏదైతే ఇంకా GPRS విధానం కావచ్చు, ఇంకా ఈ QR code ఇవన్నీ కూడా ఈ రోజు మాత్రమే ఇక్కడ అధికారులు అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా 2 రోజులు టైం కూడా పట్టే అవకాశం ఉంది. ఏదైతే ఇక్కడ 1,64,000 మెట్రిక్ టన్నుల ఇసుక అయితే స్టోరేజ్ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ ఏదైతే ఇక్కడ జొన్నాడ ఏదైతే గోదావరి ఉంటుందో అక్కడ నుంచి కూడా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి స్టోరేజ్ పెడతామని చెప్పేసి నాయకులు అయితే చెప్తున్నారు.